To our channel. రౌడీల నుంచి కావ్యని కాపాడి ఆమెను ఇంటికి తీసుకొచ్చిన రాజు ఆమెకి చివాట్లు పెడతాడు. కాస్తలో ఎంత ప్రమాదం తప్పింది, నేను రాకపోయి ఉంటే ఈ పాటికి దేశం దాటేసేదానివి. అయినా నువ్వు ఏమైనా పెద్ద డిటెక్టివ్వి అనుకుంటున్నావా? ఆ మాటలకి నవ్వుతుంది కావ్య. నేను తిడుతుంటే నువ్వు నవ్వుతున్నావేంటి అని చికాకు పడతాడు రాజ్. మీ తిట్లు చాలా తీయగా ఉన్నాయని నవ్వుతుంది కావ్య. కామెడీలు చెయ్యకు, విషయంలో నీకు అన్ని నిజాలు తెలుసు అన్న విషయం నాకు తెలుసు. ఏంటి ఆ మాయను తీసుకొచ్చి అమ్మకి నిజం నిరూపిస్తావా అంటాడు. అప్పుడు ఇంట్లో ఎంత పెద్ద గొడవ జరుగుతుందో నీకు తెలుసు కదా అంటాడు రాజు. నేను అలా చేస్తానని ఎందుకు అనుకుంటున్నారు? నాకు బిడ్డ తల్లి విషయంలో చాలా అనుమానాలు ఉన్నాయి అంటుంది కావ్య. ఏది ఏమైనా ఆ మాయ జోలికి వెళ్తే అప్పుడు తను బిడ్డను తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళందరికీ ముందర రచ్చ చేస్తుంది. ఆమె జోలికి పోవద్దని హెచ్చరిస్తాడు రాజు. ఈ విషయంలో మీ మాట వినలేను, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. మరొక వైపు రుద్రాని అనామికకి ఎదురవుతుంది. తప్పుడు సలహా ఇచ్చినందుకు తిడుతుందేమో అని తప్పించుకోవాలని చూస్తుంది రుద్రాని. కానీ అనామిక భర్త విడాకులు ఇచ్చేస్తాను అన్నందుకు బాధపడుతుంది. ఇప్పుడు ఏం చేయాలో తెలియటం లేదు అంటుంది. ముందు నువ్వు కళ్యాణ్ని ఒంటరి వాడిని చెయ్యు, ఇప్పుడు నీ మాట వింటాడు అని అంటుంది రుద్రాని. అంటే మా ఆయన్ని ఆ అప్పు నుంచి దూరం చేస్తే సరిపోతుంది, ఆ పనిలోనే ఉంటాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనామిక. మీరు ఎప్పుడు ఇలాగే కొట్టుకుంటూ ఉండండి, అప్పుడే కదా నా కొడుకుకి కాంపిటీషన్ రాకుండా ఉంటారు అనుకుంటుంది రుద్రాని. మరొక వైపు భర్తకి కాఫీ తీసుకుని వస్తుంది కావ్య. కానీ అతడు తీసుకోడు. పైగా మాయ విషయంలో అన్వేషణ ఆపేయమంటాడు. మళ్ళీ నువ్వు ప్రమాదంలో పడితే రక్షించడానికి ప్రతిసారి నేను ఉండలేకపోవచ్చు అని అంటాడు. నీ బాధ నేను ప్రమాదానికి గురవుతాననా, లేదంటే నిజం తెలిస్తే మీ అమ్మ నాన్న మీరు ప్రమాదంలో పడతారనా, నిజం చెప్పండి అంటుంది. మళ్ళీ తనే మాట్లాడుతూ నిజాన్ని వెలికి తీస్తాను, మీకు అత్తయ్యకి మామయ్య గారికి ఎలాంటి బాధ లేకుండా చేస్తాను, అప్పటి వరకు పగటిపూట నిద్రపోను అని శపథం చేస్తుంది కావ్య. మరోవైపు ఇంటికి వచ్చిన పంతులు గారిని ఏం పని మీద వచ్చారు, మొన్నే కదా సీతారామ కళ్యాణం చేశారు అంటుంది రుద్రాని. మీరు ఒక్కరే ఖాళీగా ఉన్నారు, మీకే సంబంధం తీసుకొని వచ్చి ఉంటారు అని వెటకారంగా మాట్లాడుతుంది స్వప్న. భద్రాచలం నుంచి అక్షింతలు వచ్చాయి, వాటిని మీకు ఇద్దామని వచ్చాను. భర్తలు మనస్ఫూర్తిగా ఆ అక్షింతలు వేసి భార్యలను ఆశీర్వదిస్తే ఆ కాపురాలు చల్లగా ఉంటాయి అంటూ మగవాళ్ళందరికీ చేతిలో అక్షింతలు పెడతాడు పూజారి గారు. ముందుగా చిట్టి భర్త దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. తర్వాత సుమిత్ర సుభాష్ కాళ్ళకి దండం పెడుతుంది. అక్షింతలు వేయకుండా ఆలోచనలో పడతాడు సుభాష్. నీ మీదే వేసే అక్షింతలు వేసి ఆశీర్వదించే అర్హత పోగొట్టుకున్నాను అని బాధపడతాడు. కానీ బయటకి ఏమి చెప్పలేక అక్షింతలు వేసి భార్యను ఆశీర్వదిస్తాడు. రాజ్ తన భార్యని దీవించబోతే రుద్రని ఒక్క నిమిషం ఆగండి, నాకు ధర్మ సందేహం ఉంది అని పంతులు గారితో మాట్లాడుతూ ఏకపత్నిలకే ఆశీర్వదించే అర్హత ఉంటుంది కదా అంటుంది రుద్రాని. ఆ మాటలకి కోప్పడుతుంది రుద్రానిపై.
స్వప్న. తర్వాయి భాగంలో బిడ్డ తల్లిని తీసుకొని వస్తానని వెళ్ళింది కదా కావ్య, ఏది ఎక్కడా అని కోపంగా అడుగుతుంది సుమిత్ర. ఈరోజు కూడా ఓడిపోయాను అని ఇంటికి వస్తుందేమో అంటుంది రుద్రాణి. అంత లేదు, చేసిన పని కాస్త ఆలస్యం అవుతుందేమో కానీ పని మాత్రం కంప్లీట్ చేస్తాను అంటూ అప్పుడే బయట నుంచి వచ్చిన కావ్య మాయని పిలుస్తుంది. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. మరి చూడాలి, రేపైతే చాలా ఉత్కంఠంగా ఉంది. ఈ వీడియోను మీరు మరి రేపటి వీడియోని మీరు మిస్ కాకుండా చూడాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.